Welcome back to my channel, one more minivlog. ఏంటంటే చాలా డేస్ అయిందని చెప్పి ఇంకా రోజు చికెన్ మటన్ తిని తిని చిరాకు వచ్చేస్తుంది. అయితే ఇంకా ప్రాన్స్.
నాన్ వెజ్ లేకపోతే అసలు ముద్దే దిగదు, నాకైతే అసలు దిగదు అనమాట. ఇంకా నేనైతే prawn curry చేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిందని చెప్పి ఎక్కువ చికెన్లు మటన్లు ఇవి తిని తిని చిరాకు వచ్చేస్తుందని చెప్పి ఇంకా prawn curry అయితే వండాను అనమాట. ఇంకా ప్రాన్స్ అయితే ఆ రొయ్యలు అనేది నీచు వాసన ఎక్కువ వస్తుంది. ఆ నీచు వాసన పోవాలంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పేసి బాగా వాష్ చేయండి టూ త్రీ టైమ్స్. అప్పుడైతే ఆ నీచు వాసన అనేది పోతుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక అందులో ఉల్లిపాయలు, టమాటా, చిల్లీస్ అవన్నీ కోసుకొని కొంచెం బాగా వేగాక రొయ్యలు వేసుకోవాలన్నమాట. వేసుకొని next ginger garlic paste and chilli powder వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా స్పైసెస్ ఏమన్నా కావాలంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే ఇంకా ఎక్కువ తిన్నాను అనమాట. ఇంకా బాబు కూడా ఉన్నాడని చెప్పి కొంచెం అటు ఇటుగా చూసి వేస్తానన్నమాట, అంత స్పైసీగా లేకుండా. ఇంకా నా నుంచి ఏమైనా వీడియోలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Do subscribe.